Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఈ రోజు నుంచి మనకి EAMCET యొక్క క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అయితే జరుగుతున్నాయి. సో నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను, బట్ ఎడిట్ చేసి అప్లోడ్ చేసే లోపే ఆల్మోస్ట్ త్రీ అయిపోయింది. ఎందుకంటే మార్నింగ్ నుంచే షాప్లో చాలామంది అయితే వచ్చారు రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పి. సో అందుకే అట్లీస్ట్ ఆ వీడియో ఆల్రెడీ ఎవరో ఒకరు పెట్టే ఉంటారు, మీరు చూసే ఉంటారు. సో అందుకే ఇంకో వీడియో అయితే ఇస్తున్నాను అనమాట. సో చాలామంది ఏమనుకుంటున్నారంటే కౌన్సిలింగ్లకి మేము వెళ్ళాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఆఫ్లైన్లో జరిగిందని చెప్పేసి అనుకుంటున్నారు. దాని గురించే మీకు ఒక చిన్న క్లారిటీ. అండ్ చాలామంది అంటే రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ అని చెప్పేసి ప్రీవియస్గా మనం కూడా వీడియో చేసాం, టీసీ కావాలి, హాల్ టికెట్ కావాలి, ఇవన్నీ కావాలని. అవన్నీ మీరు తీసుకోరండి, మా దగ్గర కేవలం ఇన్కమ్ లేదా ఈడబ్ల్యూఎస్ లేదా క్యాస్ట్ సర్టిఫికేట్ మాత్రమే తీసుకుంటారేంటి అనే డౌట్స్ కూడా చాలామందికి వస్తున్నాయి. ఇప్పుడు దాని గురించి ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. సో మెయిన్లీ ఇప్పుడు మనం జరిగేది ఏంటంటే క్యాండిడేట్ రిజిస్ట్రేషను త్రూఅవుట్ ఆన్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కేవలం వాళ్ళు వెరిఫై చేసేది మీ యొక్క క్యాస్ట్ ఏంటి, ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేశారా లేదా, మీ యొక్క మీకు income certificate below two point five lakh ఉందా లేదా, దాని సర్టిఫికేట్ సంబంధించిన సర్టిఫికేట్ అప్లోడ్ చేశారా లేదా, ఇవి మాత్రమే వాళ్ళు చూస్తారు, ఇవి మాత్రమే కన్సిడర్ చేస్తారు. సో ఇప్పుడు స్టూడెంట్స్ ఎవరైనా సరే ఇవి మాత్రం పెట్టాలి, అన్నీ పెట్టాల్సిన అవసరం లేదు. మరి హెల్ప్ లైన్ సెంటర్లు అని చెప్పేసి మనకి ఒకటి ఇచ్చారు కదా, ప్రతి జిల్లాకి ఇన్ని సెంటర్లు అని చెప్పేసి. మరి ఎక్కడికి ఎవరు వెళ్ళాలి ఏంటి అనే దాని గురించి కూడా క్లారిటీ అయితే ఇస్తాను మీకు. ఎవరైతే స్పెషల్ కేటగిరీ వాళ్ళు ఉంటారో, స్పెషల్ కేటగిరీ అంటే మీ అందరికీ తెలిసిందే కదా, ఎన్సీసీ కానీ, స్పోర్ట్స్ కానీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ, భారత్ స్కౌట్ కానీ వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది ఆన్లైన్ ఆఫ్లైన్లో. సో ఇక్కడ వీళ్ళు ఇచ్చారు schedule for certificate verification for P W D, C A P, N C C, scout and guides అని చెప్పేసి, sports and games along Indian categories అని చెప్పేసి రిపోర్టింగ్ టైం నైన్ ఏఎం ఇచ్చారు. సో ఎవరైతే ఈ డాక్యుమెంట్స్ అయితే ఈ కింద ఇచ్చిన చెప్పిన వాళ్ళలో కేటగిరీకి చెందిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రం ఇక్కడ ఇచ్చిన ర్యాంకుల వైజ్గా, ఇక్కడ ఇచ్చిన డేట్స్ వైజ్గా వెళ్ళి ఆఫ్లైన్లో మీరు వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఈవెన్ ఆన్లైన్లో కూడా మీరు సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి, బట్ ఆఫ్లైన్లో కూడా వెళ్ళి వెరిఫికేషన్ చేయించుకున్నప్పుడు మాత్రం మీరు ఇంక్రీజింగ్ వెబ్ ఆప్షన్కి ఎలిజిబుల్ అని మీకు మెసేజ్ కూడా రావడం జరుగుతుంది. వీటితో పాటుగా ఎవరికైనా మీకు ఇంటర్ మార్క్స్ మెమోస్ దగ్గర ఇంటర్ మెమోస్ అప్లోడ్లో రాలేకపోయినా, EAMCET ర్యాంక్లో ఏమన్నా మిస్టేక్ జరిగినా, మీ నేమ్స్లో కానీ ఫాదర్ నేమ్స్లో కానీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ చేంజెస్ ఏమైనా చేయించుకోవాల్సి వచ్చినా కానీ మీరు కూడా అక్కడ మనం లాస్ట్లో సబ్మిట్ చేసే ముందు అడిగిద్ది అనమాట, మీకు పైన ఉన్న డీటెయిల్స్ అన్నీ కరెక్టా కాదా, చేంజెస్ ఉన్నాయా లేవా అని చెప్పేసి. చేంజెస్ లేవు అని నో సెలెక్ట్ చేస్తే మన అప్లికేషన్ కంప్లీట్ అయిపోతుంది. చేంజెస్ ఉన్నాయని ఎస్ చేస్తే మరొక పేజ్లోకి తీసుకెళ్ళది, చేంజ్ ఏంటో రాయమంటది. అలా రాసిన తర్వాత కూడా మీరు హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళి వాటిని సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకుని కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అందరూ కాదు, మిస్టేక్స్ ఉన్న వాళ్ళు లేదా స్పెషల్ కేటగిరీ వాళ్ళు మాత్రమే ఈ ఆఫ్లైన్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. ఆల్మోస్ట్ మిగిలిన వాళ్ళందరికీ కూడా వెబ్ ఆప్షన్స్ అనేవి ఆన్లైన్లో పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ వచ్చేస్తుంది ఆటోమేటిక్లీ. థర్టీన్ నుంచి వస్తుంది అనమాట అదంతా కూడా. ఈ లోపు మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కనబడుతున్న know your registration application verification status మీద క్లిక్ చేసి తెలుసుకోవచ్చు అనమాట.